హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ హెల్దీ ఫుడ్ వండి చూపిస్తాను చూడండి. గోరుచిక్కుళ్ళు కొద్దిగా ఉప్పేసి ఉడకపెట్టుకోండి. 2 ఉల్లిపాయలు 3 పచ్చిమిరకాయలు తీసుకొని సన్నగా తరుక్కోండి. ఇప్పుడు మనం గోరుచిక్కుళ్ళు ఉడికిపోయినవి అవి తీసి పక్కన వంచేసుకున్నాము. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం స్టవ్ మీద. స్టవ్ వెలిగించి డాక పెట్టుకొని ఇప్పుడు దాంట్లో తాలింపు గింజలు వేసుకోవాలి. ఎండుమిరగాయలు 2 గిన్నెల నూనె పోసుకోండి. ఇది ఫ్రైకి కొద్దిగా నూనె ఎక్కువగానే ఉండాలి. 2 గిన్నెలు చాలు. 2 ఎండుమిరగాయలు తాలింపులు వేసుకోండి. అందులో నూనె బాగా చిటపటలాడాలి. ఎండుమిరగాయ వేగుతుంది. ఇప్పుడు ఆవాలు, సాయిపప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు అన్నీ కలిపి పెట్టాను. అవి వేసేసుకుందాం ఇందులో. ఇప్పుడు అలా బాగా వేగాలి. అవి వేగిన తర్వాత మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయ కోసి పక్కన పెట్టాంగా, అది కూడా వేసుకుందాం. ఇవి బాగా వేగిన తర్వాత వేద్దాం. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే వేసేసి నూనెలో తిప్పండి. తిప్పి కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుంటే అవి త్వరగా మగ్గుతాయి. బాగా మగ్గవసరంలే, కొద్దిగా ఒక మాదిరిగా మగ్గితే చాలు ఈ కూరకి. ఒక స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు కొద్దిగా వేసుకోండి, తర్వాత వేసుకోవచ్చు చూసి. ఇప్పుడు అది కూడా వేసి తిప్పండి. ఇది బాగా వేపుకోకుండా కొద్దిగా దోరగా వేసిన తర్వాత అప్పుడు మనం చిక్కుడుకాయ, గోరు చిక్కుళ్ళు ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాం ఇందులో. అలా వేగితే చాలు. గోరు చిక్కుళ్ళు ఉడకబెట్టుకోవాలి కొద్దిగా. ఉడకబెట్టుకుంటేనే మనకి కొద్దిగా చిక్కుడుకాయ మెత్తబడిద్ది మనకు గోరు చిక్కుడు.
ఈ గోరుచిక్కుడుకాయ కూడా మనం పావు గంట ఉడకబెట్టుకుంటే చాలు. ఎక్కువ ఉడకబెడితే అది పీచు పీచు అయిపోద్ది. మనకి ఇలా లైట్గా పావు గంట ఉడకబెట్టుకుంటే ఆ పచ్చదనం పోదు. బాగా ఉడకబెట్టేసుకుంటే నలుపు వచ్చేస్తుంది గోరుచిక్కుడు. అలా రాకుండా మనం అలా గ్రీన్ కలర్లో ఉండేటట్టు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు అలా మూత పెట్టుకున్నాం, కాసేపు వేగిపోయింది. కొద్దిగా ఉప్పు వేసుకొని కారం వేసేసుకుందాం. ఎక్కువ ఏగ అవసరంలా, లైట్గా ఏగితే చాలు. మళ్ళీ కాసేపు మూత పెట్టేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసాం కదా, మగ్గిపోద్ది. అలా మగ్గిపోవాలి. ఇప్పుడు మనం కారం 2 స్పూన్లు కారం వేసేసుకుందాం. ఇది వండటం కూడా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసి ఇది వండటం కూడా చాలా ఈజీ. కాకపోతే మనం గోరుచిక్కుళ్ళు ఒలుసుకొని చేసుకునేదే కష్టం. కానీ మనం ఇప్పుడు ఈ వంట ఈజీగా 5 నిమిషాల్లో ఓ పావు గంటలో వండేసేసుకోవచ్చు. ఇలా తాలింపు పెట్టేసుకొని పిల్లలకు కూడా పెడితే హెల్తీ ఫుడ్ ఇది. మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దాంట్లో మసాలాలు వేసుకుందాం. ధనియాల పౌడరు 1 స్పూను. సారీ ఫ్రెండ్స్, చెప్పడం మర్చిపోయా. పెసరపప్పు పక్కన నానబెట్టుకున్నా. ఈ కూరలో పెసరపప్పు వేసుకుంటేనే మంచిది. పెసరపప్పు ఒక 10 నిమిషాల ముందు మనం చిక్కుడుకాయలు ఒలిచే ముందు నానబెట్టుకున్నాం అనుకో, మనం చక్కగా పెసరపప్పు నానిపోద్ది. లాస్ట్లో మనం దించుతాం అనంగా ఒక 5 నిమిషాల ముందు మనం ఈ పెసరపప్పు వేసుకోవాలి అందులో. అది కూడా వేసుకొని తిప్పేసి కాసేపు మళ్ళీ మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఈజీగా మగ్గిపోద్ది. ఇప్పుడు అలా మగ్గిన తర్వాత చూపిస్తాను. ఒక 5 నిమిషాలు అది కూడా మగ్గాలి, నూనెలో మగ్గిపోద్ది. ఈజీగా వండుకునే వంట ఇది. మీరు కూడా నేర్చుకోండి.
మసాలా వేసేసుకుందాం. ధనియాల పౌడరు, ధనియాలు జీలకర్ర కలిపిన పౌడర్ వేసుకోండి ఒక స్పూను. గరం మసాలా ఒక స్పూన్ వేసుకోండి. ఇంకంతే ఫ్రెండ్స్. అలా వేసేసుకొని కాసేపు ఒక 5 నిమిషాలు అలా సెగ మీద సిమ్లో ఒక 5 నిమిషాలు అలా ఉంచుతాం. పూర్తిగా మగ్గిపోయి ఏగిపోద్ది కూర అంతా. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకుంటే మీకు హెల్తీగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. పిల్లలకి ఇలా వండి పెట్టండి, వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఇది పీచు పదార్థం, మనకు మలబద్ధకం కూడా తగ్గిపోద్ది. మలబద్ధకం అనేది ఉండదు ఇది తింటే. వారానికి ఒకసారి అయినా చేసుకొని తినండి. ఇలా వండుకోవడమే ఫ్రెండ్స్, అయిపోయింది. చూసారా, ఈజీ పద్ధతిలో మీరు నాకు లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి. అంతే ఫ్రెండ్స్.